My recharge Ayurveda morning to all. ఈరోజు నేను మనం my recharge ఆయుర్వేదాలో వచ్చేసి diabetic mango four normal mangoes అంటే ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళు బెస్ట్ రిజల్ట్ ఉండడం వల్ల మళ్ళీ అడిగి వాళ్ళ ఐడీల మీద పర్చేజ్ చేయడం జరిగిందండి. నియర్ హైదరాబాద్ ఫ్రాంచైజ్ నుంచి నేను ఆర్డర్ చేస్తే అవి నేను రిసీవ్ చేసుకున్నాను. అయితే నేను మీకు చెప్పేది ఏంటి అంటే ప్రోడక్ట్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అండ్ ఎన్ని ఇయర్స్ వరకు ఎక్స్ ఎక్స్పైరీ డేట్ ఉంటుందా ఉండదా అని కొంతమందికి డౌట్ ఉంది. అది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది batch number and manufacturing date, అంటే ప్రోడక్ట్ ఏ రోజునే రెడీ తయారు చేశారు అనేది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్. అండ్ ఇక్కడ చూడండి, best before three years from this date of the manufacturing, అంటే త్రీ ఇయర్స్ వరకు మనం ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ చేయొచ్చు. Expiry date, manufacturing date, batch number కూడా ఉంది ప్రతి ఒక్క దాని మీద. ఇప్పుడు పేస్ట్ మీద, పేస్ట్ కోల్గేట్ ఏదైతే ఉందో, డెంటాబూన్ సూపర్ టూత్ పేస్ట్ ఏదైతే ఉందో దీని మీద కూడా మనం చూసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ చూసారా బ్యాచ్ నెంబరు అండ్ మనకు అది ఎప్పుడు తయారైంది అనేది, దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఎన్ని మంత్స్ వరకు యూజ్ చేయొచ్చు అనేది కూడా ఇక్కడ ఉంది. టూత్ పేస్ట్ మీదే కావచ్చు, లిక్విడ్ డిటర్జెంట్ మీద కూడా చూపిస్తాను చూడండి. Manufacturing date and expiry date. కొంతమందికి చాలామంది డౌట్ ఉంటుంది, ఏమని ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, మరి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుందా ఉండదా? మన my recharge ayurveda కంపెనీలో ఆ డౌట్ లేదండి. టర్మరిక్ పౌడర్ ఏదైతే పసుపు ఉందో దాని మీద కూడా నేను చూపిస్తాను చూడండి. Manufacturing date and expiry date కూడా ఇవ్వడం జరిగింది. Best before one year and ఏదైతే బ్యాచ్ నెంబర్ ఇచ్చారు అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇచ్చారు, ఎక్స్పైరీ డేట్ మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద. ఇప్పుడు టర్మరిక్ పౌడర్ నేను తీసుకొచ్చిన ఇవే ప్రో ప్రోడక్ట్స్ అండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద చూడండి ఒకసారి, డేటు, బ్యాచ్ నెంబర్ అండ్ ఎన్ని ఇయర్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు అనేది. లిక్విడ్ డిటర్జెంట్ మీద ఉందంటే ఇది సూపర్ విషయం అండి. అసలు my recharge ఆయుర్వేదాన్ని నేనైతే నేను ఎక్కడ కూడా చూసి ఉండలేదు లిక్విడ్ల మీద కూడా ఉంటుందని. సప్లిమెంట్స్ మీద కూడా చూపిస్తాను చూడండి. Manufacturing date and expiry date. Thank you, thank you so much my recharge Ayurveda. Thank you to all.